బలి చక్రవర్తి కూడా వామను బలిచక్రవర్తి కూడా వామను చూసి ఇంతేనాన్ నెత్తి మీద కాలు పెట్టి బలిచక్రవర్తిని చక్రవర్తిని తొక్కుతున్నప్పుడు తెలిసింది ఎంతో ఇంతింతై బటుడింతై నవో వీధిపై నంతై పోయిద మండలక్రమణ కంతాయి వామనవతారానికి చూపిస్తుంది జనసేన జగన్ గుర్తుపెట్టుకో తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు జనసేనే కాదు మర్చిపోకో రేపు ఎన్నికలైనప్పుడు వైసీపీ వాళ్ళకి తెలుస్తోంది మనం ఎంతో నెత్తి మీద కాలేసి తొక్కుతాం కదా అప్పుడు అర్థమవుతుంది నేనేంటో